Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని కృపను బట్టి మనమందరము కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రము చెల్లించుకున్నాం. దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో దేవునిని ఘనపరచడానికి, దేవునిని స్తుతించడానికి వాక్యానుసారమైనటువంటి ఆ పాటను పాడుకుని వాక్యాన్ని ఆలోచన చేద్దాం. ఈరోజు నేను పాడబోయేటటువంటి పాట ఏంటంటే, ఎడబాయని నీ కృప. ఆయన కృప మనల్ని ఎడబాయదండి. నిరంతరము మనతో పాటు ఉంటూ, మనతో పాటు మన కూడా ఉంటూ మనలను దేవుడు ధైర్యపరుస్తున్నటువంటి దేవుడు. అందుకే ఆయన కృప ఎడబాయదు, విడవదు ఎన్నటికీ అని చక్కటి పాట పాడుకుందాం. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మాటలు, సన్మార్గము గురించి మనం ఆలోచన ప్రతిరోజు చేయవచ్చు. కనుక ఈ పాటను ఆలకించండి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపాకనికరము గల దేవా నా కష్టాలు కడలిని దాటించితివి. కృపాకనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశలాల జడిలో సడలితి విశ్వాసములో. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశలాడ జడిలో సడలితి విశ్వాసములో. దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమను అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా మంది లైక్ కొడుతున్నారు, చాలా thank you very much. నా వాయిస్ ఎలా ఉన్నప్పటికీ, నేను పాటాడే మా పాట తీరు ఎలాగున్నప్పటికీ, ఆ ఒరిజినాలిటీ రాకపోయినప్పటికీ, దేవుని మాట నా నోట రావాలి అనే ఆలోచనతోనే నేను ఈ పాట పాడడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నాను. Praise the Lord. దేవునికి స్తోత్రం.